ఒక్క క్షణం విజ్ఞతతో ఆలోచించి వేసే ఓటు ఐదేళ్ల మన భవిష్యత్తును, రాష్ట్రాభివృద్ధిని నిర్ణయిస్తుంది. ఇదే స్ఫూర్తితో గుంటూరు ఎన్టీఆర్ స్టేడియంలో జరిగిన "లెట్స్ ఓట్ 3K రన్లో వేలాది మంది విద్యార్థులు పాల్గొన్నారు. పార్టీలు, ప్రాంతాలు, కులాలు, మతాలు, వర్గాలకు అతీతంగా ప్రజలకు మంచి చేసే నాయకులను ఎన్నుకుంటామని స్పష్టం చేశారు.
అందరూ ప్రతిక్షణం ఆలోచించుకుని వేయండి. మీరు వేసే ఓటే చాలా విలువైనది. So it's build our future society. మన ఫ్యూచర్ సొసైటీ ఎలా ఉండాలి అనేది మీ ఓటే నిర్ధారించబడుతుంది. అందుకని మీరు ఎటువంటి ప్రలోభాలకి లొంగకుండా ఓటుని సద్వినియోగంగా వినియోగం చేసుకోవాలంటూ కోరుకుంటున్నాం. ఎవరైతే సమాజాన్ని బెటర్ పొజిషన్లో తీసుకెళ్లి నిలబెడతారో అట్లాంటి వాళ్ళకి ఓటేస్తే మన ఫ్యూచర్ జనరేషన్స్ బాగుపడతాయని తెలియజేస్తున్నాం.
ఓటు హక్కును ఉపయోగించడం వల్ల మనం జరిగేది ఏంది, మన ఒక్క ఓటు వల్ల ఎన్ని సిగ్నిఫికెంట్ చేంజెస్ మనం చేయగలమో ఇవన్నీ మనం చెప్పడానికి ఈ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తున్నాము.
డెవలప్మెంట్ కావాలి, ఆర్థిక పురోగతి కావాలి, పేదరిక నిర్మూలన కావాలి, ఉద్యోగ ఉపాధి కల్పన కావాలి. ఇవన్నీ మన హక్కుల్ని మనం సాధించుకోవాలి అంటే రోడ్డు ఎక్కడం కాదండి, ఓటు వేయాలి.
ఓటు వేయడం వల్లే మనం మంచి నాయకుడిని ఎన్నుకోగలుగుతాం.
అమ్మా, బీవీఐటి గార్డ్స్ క్రమ పద్ధతిలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
కాబట్టి అందరం ఓటేసి మన ఫ్యూచర్ని మనం బాగుపరుచుకుందాం.
BVIT college of engineering ఆసీనండమ్మా.
ఫస్ట్ టైం ఓటేస్తున్నాను నేను. మా future బాగుండాలని చెప్పి vote వేయడానికి నేను ఫిక్స్ నిర్ణయించుకున్నాను.
Engineering college, Mallela Perumal college of engineering, ఐదుగురు కూర్చోండి అమ్మ, గ్యాప్ ఉండకూడదు.
అంటే మనకి స్వార్థం లేకుండా మనకి సర్వీస్ చేయాలనుకునే వాళ్ళకి వేయడం వల్ల మనకి మంచి వేయడం బెటర్.
వివిఐటి బాయ్స్, ఓటు అనేది మన బాధ్యత, మన హక్కు, మన వాక్కు.
ప్రతి ఒక్కరు 18 ఇయర్స్ కంప్లీట్ అయిన ప్రతి ఒక్కరు ఈ ఓటును వినియోగించుకొని ఒక మంచి సమర్థవంతమైన నాయకుడిని ఎన్నుకోవాలి. 5 సంవత్సరాలు మన భవిష్యత్తు, మన యొక్క మార్గం మొత్తం ఆ నాయకుల్లోనే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఓటు వేయాలి, ఓటు నమోదు చేసుకోవాలి.
కొంతమంది ఓటు అమ్మేసుకోవడం చేస్తారు, ఇంకొంతమంది ఏం చేస్తారంటే నోటాకేసేస్తారు. అలా ఒక్క ఓటుతో కొంతమంది గెలిచిన వాళ్ళు ఉంటారు, కొంతమంది ఓడిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. ఒకే ఒక్క ఛాన్స్, ఒక్క మినిట్ ఎంత లైఫ్కి ఇంపార్టెంటో వన్ ఛాన్స్ కూడా అంత ఇంపార్టెంట్ అనమాట. ఒకరు వినియోగించుకోకపోవడం వల్ల ఒక నిజమైన వాళ్ళని ఎందుకు కోల్పోతాము.